8 నుండి 12 అంటున్నారు. అది ఈరోజు ఈ వర్షానికి కానీ పత్తి నాణ్యతలో పదన ఉన్నది కాబట్టి ఒక 18-20 వచ్చే వరకు తీసుకోవాలి. ఒక పాయింట్కు 100 రూపాయలు 80 రూపాయలు తగ్గిస్తున్నారు. అలానే 100 రూపాయలు కట్ చేసి దిగుమతి చేసుకున్నట్టయితే రైతులకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు నేను మొన్నది 3 రోజుల నుండి తెచ్చిన పత్తి ఇంతవరకు దిగుమతి చేసుకోలేరు. అది వెయిటింగ్ చేసిన కొద్దీ ఈ టైం ఇంకా మ్యాచ్ ఇంకా ఎక్కువ అవుతుంది. స్టార్ట్ బుకింగ్ నిన్నుండే, నిన్న ఎమ్మెల్యే గారు వస్తున్నారు అంటే ఆయన లేట్ అయింది. అది నిన్న ఒక 10 బండ్లనే దిగుమతి చేసుకున్నాను. ఈ రోజు మళ్ళీ దిగుమతి చేసుకుని దాని స్టార్ట్ టైమింగ్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ బుక్ చేయాలంటారు, అది అయితే లేదు. మొత్తం హీట్ అయిపోతున్నది రైతులకైతే మరి ఘోరం అవుతుంది.
అంటే ప్రాబ్లము ఈ ఇండస్ట్రీ వాళ్ళదా, గవర్నమెంట్?
గవర్నమెంట్ సీసీఐ పత్తి మిల్లు ఇండస్ట్రీ వాళ్ళది ఎలాంటి ప్రాబ్లం లేదు. సీసీఐ ఓపెన్ అయింది నిన్ననే కాబట్టి ఇంతవరకు రైతులది ఒక దిగుమతి చేసుకుంటలేరు. మ్యాచర్ ఎక్కువ ఉన్నది అంటారు. ఎక్కువ ఉన్నదని కొంచెం కట్ చేసుకోండి, కట్ చేసుకొని దిగుమతి చేసుకోవాలి. కానీ మొత్తం మళ్ళీ ఎండ పోసుకొని వస్తేనే అంత వస్తున్నది.
ఎంతమంది రైతులు ఉంటారు?
100 మంది రైతులు ఉన్నారు.
సుమారు 50.